విజయనగరం జిల్లా గజపతి నగరం మండలం తమ్మరాయుడుపేటలో గిట్టుబాటు ధర లేక పత్తి రైతులు ఆందోళన. గిట్టుబాటు ధర కల్పించాలంటూ పత్తి రైతులు గగ్గోలు. పత్తి తోటలో పత్తి ముట్టించి నిరసన తెలిపిన పత్తి రైతులు.
విజయనగరం జిల్లా గజపతి నగరం మండలం తమ్మరాయుడుపేటలో గిట్టుబాటు ధర లేక పత్తి రైతులు ఆందోళన. గిట్టుబాటు ధర కల్పించాలంటూ పత్తి రైతులు గగ్గోలు. పత్తి తోటలో పత్తి ముట్టించి నిరసన తెలిపిన పత్తి రైతులు. గిట్టుబాటు ధర కల్పించకపోతే చావే శరణ్యం అంటూ పురుగుల మందు సీసాలతో ఆందోళన చేపట్టారు పత్తి రైతులు.
పత్తి రైతులే ప్రభుత్వమే ఆదుకోవాలి. దళారీలు ఆగడాలు ఆపాలి. పత్తి రైతులే ప్రభుత్వమే ఆదుకోవాలి. గిట్టుబాటు ధర కల్పించాలి. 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 పత్తి రైతులకి, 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 పత్తి రైతులకి.